తీసుకో.
ఏం లేవు మన దగ్గర. పాతలే.
ఇప్పుడు తల్లి నేను రాలేనులే, పోయి రాపోండి, జాగ్రత్త నువ్వు. బాయ్ రానా, పాప జాగ్రత్త అమ్మాయి.
సరే బాయ్.
బాయ్. హాయ్ అండి, hello, welcome back to our channel Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈరోజు వచ్చేసి అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇక్కడ వచ్చేసి నేను సంక్రాంతికి అయితే ఈ విధంగా అయితే రెడీ అవుతున్నాను. ఈ వీడియోని నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేనైతే వీడియోలో శారీ కట్టుకున్నానండి. అలాగే ఇక్కడ మేకప్ వేసుకుంటూ నేను మీతో మాట్లాడుతూ కొంచెం అలాగా టైం స్పెండ్ చేస్తూ నేను వీడియో అయితే తీస్తున్నాను. ఎవరైనా కానీ కొత్తగా కానీ మన ఛానల్ని చూస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడైతే సంక్రాంతికి అయితే మా అమ్మమ్మ కూడా వచ్చేసిందండి. మామూలుగా ఊరు దగ్గర ఉండింది, అక్కడి నుంచి మా పిన్ని వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గరకు అయితే వచ్చేసింది ఈ పండక్కి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే శారీ కట్టుకున్నాను. చాలా శారీసే ట్రై చేశాను ఫ్రెండ్స్ ఇక్కడ, కానీ నాకే కొంచెం కంఫర్టబుల్ లేదు. ఇదైతే కొంచెం కట్టుకున్నా కూడా చాలా వెయిట్లెస్గా సింపుల్గా అనిపించింది. అలాగే క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంది అనిపించింది. అలాగే ఎక్కువసేపు కూడా కట్టుకోలేం కాబట్టి శారీసు ఎక్కువగా అయితే శారీస్ని మెయింటైన్ చేయలేను. అందుకని చెప్పేసి ఒక 10 మినిట్స్ ఒక 20 మినిట్స్ అలా ఉంచుకుందామని చెప్పేసి శారీని పండగ పూట అలాగా కట్టుకున్నాను. మామూలుగా ఎలా ఉందో తప్పకుండా ఫైనల్ లుక్ మీరే చెప్పండి. నేనైతే ఇప్పుడైతే మామూలుగా శారీ అయితే పేరప్ చేసేసుకొని కట్టుకున్నాను. నేను ఒక్కదాన్ని అయితే కట్టుకోలేదులేండి, ఎందుకంటే కొంచెం సపోర్ట్ తీసుకొని కట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అంత ఈజీ ఏం కాదు కదా శారీ కట్టుకోవడం, కొంచెం కష్టమే అనిపించింది. అప్పటికి 4-5 శారీలు ట్రై చేశాను. హెవీగా ఉండడం వల్ల నాకైతే ఏది ఉంచుకోవాలనిపించలేదు. కొన్ని జాకెట్స్ కంఫర్టబుల్ లేకుండా అట్లా కూడా ఉన్నాయి కొన్ని శారీలు అయితే. అందుకని చెప్పేసి ఇదైతే సింపుల్గా స్మూత్గా వెయిట్లెస్గా ఉందని చెప్పేసి ఈ శారీ అయితే కట్టుకున్నాను. దీని ప్రైస్ ఎంత ఉంటుంది? ఓన్లీ 500 అలా ఉంటుందండి. బ్లౌజు మామూలుగా వేరేగా తీసుకొని అయితే మళ్ళీ స్టిచ్ చేయించుకున్నాము. దీనికి సపరేట్గా ఉంటే బాగుంటుంది. అలాగే మామూలుగా జిగ్జాజు అలా కూడా చేయించుకున్నాను అనమాట. బ్లౌజ్కి సింపుల్గా పేరప్ చేశాను. ఎలా ఉందో తప్పకుండా మీరు చూసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే భోగి వీడియో సంబంధించి, అలాగే అలాగే సంక్రాంతికి వీడియోస్ కూడా నేనైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. అలాగే విలేజెస్ వీడియోలలో తప్పకుండా నేను వీడియోస్ అన్నీ పోస్ట్ చేశానండి. షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా కానీ చూడకుండా ఉంటే తప్పకుండా వెళ్ళి ఒకసారి మన ఛానల్ని చెక్ చేసేసేయండి. అలాగే మనము తొందరలో 500 మెంబర్స్ దగ్గరలో సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వబోతున్నాం కదా. అందరూ తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఇదే విధంగా ఇంకా మన ఛానల్ని ఎక్కువగా సబ్స్క్రైబర్స్ తొందరగానే పెరుగుతారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ నేనైతే చాలా విలేజెస్ వ్లాగ్స్ అని అలాగే డైలీ వ్లాగ్స్ అని చెప్పేసి మన ఛానల్లో నేనైతే పెట్టున్నానండి. తప్పకుండా ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అన్నీ చెక్ చేసేయండి. అలాగే వీటితో పాటు షార్ట్స్ కూడా నేను డైలీ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. అవి కూడా ఒకసారి చూడకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంట్లో కూడా నేను, మా మమ్మీ, మా అమ్మమ్మ ఉన్నామండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మా బ్రదరు, మా సిస్టర్, మా సిస్టర్ వాళ్ళ పాప, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఊరికైతే వెళ్ళారండి. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మా ఊర్లో అయితే కొబ్బెమ్మ సంబరం ఏం చేయడం లేదు అంతగా ఏమి, ఎందుకంటే ఊర్లో ఏం బాగోలేదని చెప్పేసి. అందుకని మా పిన్ని వాళ్ళ ఊర్లో కొబ్బెమ్మ సంబరాలు అలాగే సంక్రాంతి పండుగలు బాగా జరుపుతున్నారు ఈసారి. అందుకని వాళ్ళైతే అక్కడికి వెళ్ళారు. మమ్మల్ని కూడా ఈవినింగ్ అలా రమ్మన్నారు. అలాగే ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము ఈవినింగ్ వెళ్ళాలా లేదా అనేది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే మేకప్ అంతా వేసుకొని నేను కొంచెం రూమ్ బయటకు అలా వచ్చాను, కొంచెం మారుతుందని చెప్పేసి ఫేస్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే కొంచెం హెయిర్ అయితే క్లిప్ అయితే పెట్టుకున్నాను. అలాగే దీని మీదకి కొంచెం జ్యువెలరీ, అలాగే బ్యాంగిల్స్, అలాగే బొట్టు, కమ్మలు ఇవన్నీ కూడా పేరప్ అయితే చేశాను. ఇవన్నీ ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ హెయిర్ స్టైల్ వచ్చేసి పెద్ద టాస్క్ అయిపోయిందండి ఇక్కడ.